Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గణ గణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
తీరొక్క పూలతోటి గణనాదా, నీకు పూజలే చేసినాము గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా.
ఒంగోలు పట్టణంలోని అంజయ్య రోడ్డు నందున్న నారాయణ స్కూల్ నందు గత 5 రోజులుగా ఘనమైన పూజలు అందుకున్నటువంటి గణేష్ నాథుడి ఘనమైన పంపించటంగా ఇవాళ పిల్లలందరూ చాలా ఉత్సాహంగా ఆనంద కోలాహల మధ్య గణేష్ నాథుడిని ఘనంగా పంపించడానికి ఇవాళ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఉన్నాం. ఈ ప్రయత్నంలో ప్రకాశం జిల్లా నారాయణ విద్యా సంస్థల ఏజీఎం పెద్దిరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుండగా విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు చాలా సంతోషంగా గణనాథుడిని ఘనంగా పంపించడానికి, గణనాథుడిని సాగర తీరంలో అర్పించి రావటానికి విద్యార్థులు కోలాహలంగా సంతోషంగా ఆనంద కేరింతలు కొడుతూ ఉన్నటువంటి ఈ కార్యక్రమంలో మరి ఒక సంవత్సరం గణేశుడి యొక్క పూజలు అందుకోవటానికి, గణేశుడిని ఘనంగా మేము పూజించి గణేశుడిని యొక్క ఆశీర్వాదాలు మేము పొందాలని ఈ కార్యక్రమంలో మాకు తోడుగా ఉన్నటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థికి, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మా నారాయణ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు.